KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
జై బోలో సేవాలాల్ మహారాజ్ की। ఈరోజు 286వ సేవాలాల్ జయంతి ఈ శేరిలింగంపల్లి డివిజన్ చందానగర్, లింగంపల్లి, బాపిరెడ్డి కాలనీ, శాంతినగర్, ఇంద్రానగర్ మరి అన్ని కాలనీలు, చుట్టుపక్కల కాలనీ వాళ్ళందరూ కలిసి ఈరోజు భారీ ఎత్తున శ్రీ సేవాలాల్ జయంతిని మా యొక్క బంజారా ఆరాధ్య దైవమైన, మా లంబాడాల ఆరాధ్య దైవమైన మా సేవాలాల్కి ఈ కృతజ్ఞ భావంతో 286వ జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా ముని నాయకుడు అమర్ సింగ్ మరియు మిత్రులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మరి మా బంజారా మిత్రులందరూ కూడా 2000 నుంచి 3000 మంది పాల్గొని ఆ నృత్య కళాకారులు మరి మ్యూజిక్ సిస్టమ్ పెట్టుకొని అన్నదాన కార్యక్రమం, మీటింగు, భోగ్ భండార్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మన చుట్టుపక్కల ఎవరైనా పబ్లిక్ మన వాళ్ళు ఉంటే కూడా ఈ కార్యక్రమాన్ని చూసి ఇంకా ముందు కూడా మీరందరూ మాకు సహాయ సహకారాలు అందిస్తే ఈ సేవాలాల్ జయంతిని ఇంకా భారీ ఎత్తున చేస్తామని కోరుకుంటూ ఈ యొక్క శ్రీనివాస్ నాయక్ బాబా టెంపుల్ మరియు మాతాజీ టెంపుల్, సేవాలాల్ టెంపుల్ యొక్క ప్రెసిడెంట్, ట్రస్ట్ మెంబరు ఈ కార్యక్రమం జరపడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా మా కాలనీ మరియు ఇతర కాలనీ వాళ్ళు కూడా ఇందులో చాలా అధికంగా పాల్గొని మరియు వాళ్ళతోటి సహాయ శక్తులు ఇచ్చి సబ్ డబ్బుల రూపేణా కానీ సర్వీస్ రూపేణా కానీ ఇచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా జయప్రదం చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు.